ప్రియ శ్రేష్టమైన సంఘానికి, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న దేవునికి అతి ప్రియాతి ప్రియమైన కుటుంబాలకు తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో మీకందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలాన మనం ధ్యానించబోయే అంశము నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. ఎనభై నాలుగో కీర్తన నాలుగో వచనము. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. పరిశుద్ధుడైన దేవుడు తన వాక్య భాగం ద్వారాగా ఈ దినాన మనందరినీ పరిశుద్ధపరచడానికి శ్రేష్టమైన విషయాన్ని కోరా కుమారులు పాడుతున్నారండి. శ్రేష్టత కలిగిన విషయాన్ని కోరా కుమారులు పాడుతున్నారు. అదేమంటే, ఎవరైతే నీ మందిరములో నివసించాలనే యొక్క తపన, కోరిక, ఆశ, తృష్ణ ఉంటుందో వారు ధన్యులు. తండ్రి అయిన దేవుడు మోషే గారితో మాట్లాడుతూ అంటారు, నేను వారిలో నివసించినట్లు నా కొరకు ఒక పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుడు మోషే గారికి ఆజ్ఞాపిస్తారండి. నేను సెపరేట్గా ఉండాలని ఆశపడలేదు, కానీ నేను సృజించిన నా జనుల మధ్యన, నేను సృష్టించిన నా ప్రజల మధ్యన నేను ఉండాలని ఆశపడుతున్నాను అండి. దేవుడు మనతో ఉండాలని దేవుని యొక్క కోరిక, మనము దేవునికి దూరంగా ఉండాలని మన యొక్క కోరిక అండి. ఎందుకంటే దేవునికి సమీపంగా ఉన్నవాడు తన యొక్క ఇష్ట ఇష్టాలు, తన కోరికలు, తన వాంఛలు, ఈ లోకరీతిగా ఉన్న ప్రతి ఒక్క శరీర నేత్ర సజీపణమని విడిచిపెట్టవలసి వస్తుంది. అందుకే దేవునితో ఉండడానికి మానవుడు ఎప్పుడో వారానికి ఒకసారి, లేక ఇటువంటి పండుగ సమయాలలో, ఈ లెంట్ డేస్లో, ఇటువంటి దినాల్లో దేవునితో ఉండడానికి ఇష్టపడతాడండి. ప్రతిరోజు ప్రతి గడియ దేవునితో ఉండడానికి మానవుడు ఇష్టపడడు. కానీ ఏ బిడ్డైతే దేవునితో ఉండాలని యొక్క తృష్ణ, ఏ బిడ్డైతే దేవునితో ఉండాలని యొక్క ఆశ, కోరిక ఉంటుందో వారి జీవితాలకు దేవుని యొక్క అమూల్యమైన దీవెనలు, అమూల్యమైన ఆశీర్వాదాలు సమకూరుతాయని. ఈ కోరా కుమారులు పాడిన ఈ కీర్తన, కోరాహు మోషే గారి విరుద్ధంగా లేచి కొంతమంది జనాన్ని పోగేసుకొని ఆ యొక్క కోరాకు విరుద్ధమైన మాటలు మాట్లాడినప్పుడు దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపము ఆ యొక్క కోరాకు మీదకి వస్తుందండి. ఆ కోరా కుటుంబం నుంచి ఇద్దరు తప్పించబడ్డారు. వారు ఎలా తప్పించబడ్డారో, ఏ రూపంలో తప్పించబడ్డారో నాకు తెలియదు, కానీ వారు దేవుని యొక్క ఆలయాన్ని శరణుజొచ్చారండి. దేవుని యొక్క మందిరములో వారు ఉంటూ దేవుని యొక్క ఆలయంలో పనులు చేసుకుంటూ వారు జీవించారు. ఆ యొక్క బయటికి వెళ్తే రాళ్ళు రువ్వి చంపేస్తారు. వీరిరువురు కానీ ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్తే ఇజ్రాయెల్ ప్రజలందరూ శపించబడిన సంతానమని హేళన చేస్తారు, గేలి చేస్తారు, రాళ్ళు రువ్వి చంపేస్తారు. కనుక వారు మందిరములో ఉంటూ దేవుని యొక్క శరణుజొచ్చి వారు పాడుతున్నారండి, అయ్యా నీ మందిరమునందు నివసించువారు ధన్యుడు. ఎందుకు దేవుని యొక్క మందిరములో నివసిస్తే ధన్యుడు? ప్రశ్న అండి. ఎందుకు ఆలయాన్ని మనం అధికంగా ప్రేమించాలి? ఆలయంలో ఏముంది? ఆలయంలో ఏముండాలి? అసలు దేవుని యొక్క సన్నిధిలో, సంఘములో దేవుని యొక్క సముఖాన్ని ఏముండాలి అనే మన సత్యం మనం గ్రహించాలండి. ఏ రీతిగా చూసినా పాలిటిక్స్ కానీ లేక రాజకీయం కానీ ఆలయంలో ఉంటే అది దేవుని యొక్క ఆలయం కానేరదు. దేవుని యొక్క ఆలయంలో ఉండవలసిన శ్రేష్టత ఏమనగా, నీ మందిరమున నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. అంటే ఆలయంలో ఉండవలసిన శ్రేష్టమైన సంగతి ఏమనగా స్తుతి ఉందండి. స్తుతించే బిడ్డలు ఉండాలి. ఎందుకు మనం ఆలయాన్ని వెళుతున్నామంటే నా ద్వారాగా దేవునికి స్తుతులు వెళ్ళాలి అనే ఒక తలంపు ఉండాలండి. కీర్తనలు పాడుచు దేవుని నామాన్ని ఘనపరచుడి, నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను, నిత్యం ఆయన కీర్తి నా నోట నుండును. కీర్తనగాడు అంటున్నాడండి, నేను కూర్చున్నా, నేను లేచినా, నేను పండు పండు పండుకున్నా, నేను ఏ పని చేసినా నా నోటి నుంచి దేవునికి స్తుతులే. ఈ దినాన్ని దేవునికి స్తుతించే బిడ్డగా నువ్వు మారితే, దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే బిడ్డగా మారితే ఆశీర్వాదం నీ ఇంట్లో ఉంటాయి. నీ ఇల్లు ధన్యకరమైన ఇల్లుగా, శ్రేష్టమైన ఇల్లుగా మార్చబడుతుందని కీర్తనగారు పాడుతున్నాడండి. ఈరోజు స్తుతించే బిడ్డల కోసం దేవుడు ఎదుర్చున్నాడండి. ఇరవై రెండో కీర్తన అంటాడు, ఇజ్రాయెల్ ప్రజలు చేయి స్తోత్రముల మీద నీవు ఆశీనున్నావు. స్తుతించే సంఘాలు కొదువైపోతున్నాయండి, స్తుతించే జనులు కొదువైపోతున్నారు, స్తుతించే ప్రజలు కొదువైపోతున్నారు. దేవుడు ఆశపడుతున్నాడు, అయ్యో నాకు స్తుతులు ఎక్కడి నుంచి వస్తాయి, నా నామానికి ఘనత ఎక్కడి నుంచి వస్తుంది అని వెతుకుచున్నాడండి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం తిన్న ప్రియ సంగమా, మన కుటుంబాలు ఆశీర్వదింపబడాలన్నా, మన వ్యక్తిగత జీవితాలు ఆశీర్వదింపబడాలన్నా, శ్రేష్టమైన దేవుని యొక్క సంపూర్ణమైన దేవులు మన జీవితంలో ఉండాలన్నా నువ్వు స్తుతించే బిడ్డగా మారితేనే ఆ స్తుతి ద్వారాగా దేవుని యొక్క అద్భుతాలు మన కుటుంబంలో జరుగుతాయండి. ఒకసారి దండెత్తి యెహోషాపాతు రాజు మీదకి మూడు దేశాలు దండెత్తి వచ్చినాయండి. మోయానీలు, అమోనీలు, మోయాబీలు, ఈ యొక్క మూడు దేశాలు దండెత్తి వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదండి. చూస్తే చిన్ని దేశము, జనాలు చూస్తే సరిగా కత్తి పట్టుకోవడం తెలియని జనాంగము. అటువంటి జనం మీద మూడు దేశాలు దండెత్తి ఉమ్మడిగా వచ్చినప్పుడు ఈ యెహోషాపాతు రాజులకు ఏం చేయాలో తెలియక దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి మోకరించి రెండు చేతుల పైకెత్తి, అయ్యా మాకు దిక్కు నువ్వే నాయన, మాకు ఎవరు లేరు నాయన, ఉపవాసం పాటిస్తున్నామయ్యా, నా దేశాన్ని కాపాడు, ఈ దేశమంతా నాకు అప్పగించు నాయన, ఈ ప్రజల్లో ఎవరికి ఏ హాని కలగకుండా, ఏ కుటుంబానికి ఏ కీడు కలగకుండా నేను నీ శరణుజొచ్చినా నువ్వు నాకు సహాయం చేయమని చెప్పి రెండు చేతులైతే దేవుని మహిమపరుస్తున్నాడండి. నువ్వే మాకు దిక్కు నాయన, నువ్వే మాకు దిక్కు అన్నప్పుడు అక్కడ దేవుడిచ్చిన సూచన బట్టి యెహోషువ అంటున్నాడు, వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా, వారు పాడుటకును స్తుతించడం మొదలుపెట్టగా ఆ ఎవరైతే శత్రులు వచ్చారో వారిలోనే మాటుగా పెట్టి దేవుడు వారందరినీ తీసిపారేశాడండి. స్తుతి ద్వారా నీ స్థితి మారుతుందండి. ఇంట్లో పరిస్థితులు బాగాలేవా? ఇంట్లో మానసిక ఒత్తిళ్ళు ఉన్నాయా? ఇంట్లో ఆర్థికమైన సమస్యలు ఉన్నాయా? ఇంట్లో బలహీనతలు ఉన్నాయా? ఇంట్లో రుగ్మతలు ఉన్నాయా? దేవుని స్తుతించడం ప్రారంభించాలండి. స్తుతి మన జీవితాల్లో ఆశీర్వాదం సమకూరుస్తుందండి. అందుకే ఇక్కడ అంటున్నాడు కోరహ కుమారుడు అంటున్నాడు, అయ్యా నీ మందిరములో నివసించు వారు అందరూ ధన్యులు. ఎందుకు అంటే వారు నిన్ను స్తుతించే బిడ్డలుగా మారుతారు, నిన్ను స్తుతించే సంతానంగా మారుతారు. ఇదే నాన్న దేవుని యొక్క వాక్యం ద్వారాగా మన జీవితాల్లో స్తుతి ఉండాలండి. ఆ స్తుతి దేవుడు మన నుండి ఆశిస్తున్నాడు. స్తుతి ద్వారా మోషే ఎర్ర సముద్రం పాయలు చేశాడండి. స్తుతి ద్వారా ఏలియా ఆకాశం నుంచి అగ్నిని కురిపించాడు. స్తుతి ద్వారా ఏలియా ఆకాశం వర్షం కురిపించాడు. స్తుతి ద్వారా ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు ఈ లోకములో సృష్టిలో చేశాడండి. ఈరోజు మనం స్తుతిస్తే మన ఇంటిలో దేవుడు నూతనమైన కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. దేవుని మందిరములో ఏముంది అంటే స్తుతి ఉన్నది. యోహాను సువార్త యోహాను సువార్త అంటాడు, నా మందిరము ప్రార్థన మందిరం అనబడును. మత్తయి సువార్తలో ఇరవై ఒకటి అధ్యాయంలో నా మందిరము ప్రార్థన మందిరం అనబడును. అంటే దేవుని ఆలయములో ఏముండాలంటే ప్రార్థించే జనాంగం ఉండాలండి. ప్రార్థించే జనాంగం ఉన్న చోట అద్భుతాలు జరుగుతాయి. ఏదైనా ప్రార్థించే మోకాలు ఏ సంఘంలో ఉంటాయో వారి జీవితాలు ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయండి. ప్రార్థన, దేవునితో మాట్లాడడం, దేవునితో ముచ్చరించడం, ఇది సంభాషించడం ఉండాలండి.
ప్రార్థన అన్నది దేవుని యొక్క ఆలయంలో ఉండాలండి. ఎప్పుడైనా సరే మన ఆలయానికి వచ్చిన ఒక్కరికి జ్ఞాపకం పెట్టుకోవాలండి, మన నోరు, మన యొక్క స్థితిగతులు, మన పరిస్థితి యావత్తు కూడా దేవునికి మహిమకరంగా ఉండాలి. నువ్వు వచ్చావా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూనే ఉండాలి. వచ్చావా ప్రభా ఈ దినము కావాల్సిన ఆశీర్వాదం మాకు సమకూర్చాయా, ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా నీ పరిశుద్ధమైన అగ్ని కురిపించాయా, నీ యొక్క అభిషేకాన్ని కుమ్మరించాయా. ఈ యొక్క ప్రార్థన సంఘానికి శ్రేష్టతనిస్తుంది. ఈ ప్రార్థన సంఘానికి పురుగొల్పే ప్రార్థన అండి. నేటి సంఘాలలో ప్రార్థించే వారు కొదువైపోతున్నారని, ప్రార్థించే వారు కొదువైపోతున్నారు. కుటుంబాల్లో ప్రార్థించే వారు కొదువైపోతున్నారు. ప్రార్థన వ్యక్తిగత జీవితానికి అవసరము, ప్రార్థన కుటుంబానికి అవసరము, ప్రార్థన యొక్క ప్రతి ఒక్కరికి అవసరం అండి. ఈరోజు ఆ ప్రార్థన ద్వారా దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడండి. మూడో సత్యం ఏంటంటే, సంఘ దేవుని యొక్క మందిరం ఉండవలసిన మూడో ధన్యత యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మొదటి వచనమండి. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయన పైగా సెరాపులు నిలుచు నిలుచుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. రెండోదిగా దేవుని యొక్క మందిరములు ఉండవలసిన రెండోది ఏమంటే, మూడోది ఏమంటే అది మహిమతో నింపబడాలండి. ఆయన ప్రభావంతో నింపబడాలి. ఎందుకు దేవుని ఆలయంలో వచ్చి మన దేవునికి ప్రార్థన చేయాలంటే, ఎప్పుడు నువ్వు ఆలయానికి వచ్చి నిన్ను సమర్పించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటావో ఆయన మహిమ నీ మీద దిగి వస్తుందండి. అందుకే మనం పాడుతుంటాం, మహిమ నీకేనయ్యా, ఘనత నీకేనయ్యా. మహిమ దేవుందేనండి. సర్వోన్నతుడైన దేవుడు మహిమతో నింపబడినవాడు. ఆ మహిమతో నింపబడిన దేవుడు ఎక్కడ దేవుని స్తుతించే బిడ్డలు ఉంటారో, ఎక్కడ దేవునికి ప్రార్థించే బిడ్డలు ఉంటారో ఆ మహిమను వారి మధ్యన కుమ్మరిస్తాడండి. ఈరోజు మహిమతో నింపబడుతున్నావా? మహిమతో నింపబడని ఆలోచన ఆశ నీకున్నట్లయితే ఆయన ఆలయంలో, అందుకే కోరాకోమలు పాడుతున్నాడయ్యా, నీ మందిరములో మహిమ ఉందయ్యా, నీ మందిరములో ప్రభావం ఉందయ్యా. ఆ ఫీలింగ్ మనలో వస్తుందా? నేను నా దేవుని ఆలయానికి వెళుతున్నప్పుడు ఆయన ప్రభావాన్ని నేను చూస్తున్నాను, ఆయన మహిమను నేను చూస్తున్నాను. అనేక మన ఆలయంలోకి రాగానే ఎంటర్ అవుతుండే కానీ ఆ ఆలోచన మనలో కలగాలండి.
ఆ తలంపు ఏ ఆలయంలో కలుగుతుందో అదే శ్రేష్టమైన ఆలయం అండి. మనం ఒక్కొక్కలాంటి పీస్ పీస్ ఆఫ్ మైండ్ రావాలి. నేను నా దేవుని మందిరం వెళ్తున్నాను, ఆ యొక్క నా దేవుని యొక్క సన్నిధిలో ఆ ప్రశాంతకరమైన వాతావరణము, ఆ దేవుని సన్నిధిలో ఆ ప్రశాంతకరమైన స్థితి నా ఆలయంలో నా సన్నిధిలో ఉంది. ఆ ఫీలింగ్ మనలో కలుగుతుందా? కలిగితే దేవుని స్తోత్రం. ఆయన ఆలయములో దేవుని మహిమ ఉందండి. ఎందుకు నువ్వు ఆలయానికి రావాలి అంటే ఆయన మహిమతో నింపబడ్డాను రావాలి. అందుకే మార్తా మరియాతో తండ్రి అయిన దేవుడు అంటాడు, యేసే అంటాడు, లాజరు మృతి చెంది నాలుగు రోజులు అయిపోయిన తర్వాత అక్కడ యేసే ఉచ్చరించే పదం అండి, అమ్మా నువ్వు ఆయన నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే చాలు దేవుని యొక్క మహిమగల కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. ఈ మరణం సైతము జయించగల సమర్థుడు నేను ఇక్కడున్నానమ్మా. నేను లాజరును తిరిగి లేపగల సమర్థులను. నాలుగు రోజులు అయిపోయిందని చెప్పి నువ్వు భయపడుతున్నావు. ఆ లాజరు రమ్మని నేను పిలిస్తే తిరిగి వస్తాడు అని దేవుని యొక్క మాట చెప్తున్నాడండి. దేవుని సన్నిధిలో మహిమ ఉంది కాబట్టి దేవదూతలు నిరంతరము పరిశుద్ధుడు పరిశుద్ధ పరిశుద్ధుడు అని కొనియాడుచున్నాడండి. ఈరోజు నీ ఆలయములో మహిమ ఉందా? నీ మనస్సు నీ హృదయం అనే ఆలయములో దేవుని మహిమ ఉందా? నీ హృదయమే దేవుని ఆలయము. నీ హృదయం అనే ఆలయములో దేవునికి స్తుతులను దాచుకుంటే, నీ హృదయం అనే ఆలయములో దేవునికి వచ్చిన ప్రార్థనను దాచుకుంటే ఆయన మహిమతో నింపబడతావు, ఆయన ప్రభావంతో నింపబడతావు. ఎలీషాను అందరూ తిట్టారండి, బోడివాడ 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 అని చెప్పి గేలి చేశాడు. ఎలీషా ఒక ప్రాఫెట్, ఒక ప్రవక్త, ఒక దేవుని తరపు నిలబడిన ఒక వ్యక్తి. ఆయన వస్తుంటే పిల్లలందరూ కలిపి బోడివాడ బోడివాడ అంటే ఆయన అంటున్నాడండి, ఆయన మాట పలుకుగా వారు అందరూ నశించిపోయారటండి. అంటే ఎక్కడి నుండి వచ్చింది ప్రభావం అంటే, ఎప్పుడైతే దేవుని మనము మన హృదయాన్ని దేవునికి స్థానం ఇస్తామో, మన హృదయంలో దేవుడు వసించడానికి మనం ఇష్టపడతామో, ఆయన మహిమతో మనం నింపబడతామండి. నీ మాటలో శక్తి ఉంది, నీ మాటలో బలం ఉంటుంది, నీ మాటలో ప్రభావం ఉంటుంది. నువ్వు శక్తి గల కార్యాలు చేయడానికి ఆయన మహిమతో నువ్వు నింపబడతావండి. అందుకంటాడు దేవుని యొక్క వాక్యం ద్వారా యెహెజ్కేలు గ్రంథకర్త రాస్తాడండి, ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో అధ్యాయం ఆరో వచనంలో, ఆయన ఆలయంలో నుంచట దేవుడు మాట్లాడతాడటండి. దేవుని మందిరంలో ఏముందంటే దేవుని మందిరం ఉండే దేవుడు మాట్లాడతాడు. ఆయన మాట్లాడాలని ఆశ నీకు ఉంటే ఆయన మా సన్నిధి పరిగెత్తుకుంటూ రావాలండి.
ఇదనా ఎప్పుడు ఏ సేవకుడికి నిలబడినా సరే మనం ఒక్కటి భావించాలి, మాట్లాడేవాడు సేవకుడు కాదు కానీ మాట్లాడేవాడు దేవుడే అన్నాడు. ఆయన మాటను పట్టుకుని నిలబడినవారు, ఆయన మాటలో ఉన్న సత్యము, ఆయన మాటలో ఉన్న సారము అది వేరుగా ఉంటుందని, భిన్నంగా ఉంటుందండి. చాలామంది యొక్క సేవకులు వాక్యాన్ని తీసుకుంటారు కానీ వాక్యంలో ఉన్న విషయాలు కాకుండా బయట బయట విషయాలు మాట్లాడుతుంటారండి. కానీ ఒక సేవకుని ఉండాల్సిన లక్ష్యం ఏమనగా సంఘము ఎలాగా వృద్ధి చెందుతుంది, నా దేవుని యొక్క సంఘము, నా దేవుని నాకు అప్పగించిన సంఘము ఆధ్యాత్మిక స్థితిలో ఎలాగా ప్రయోజనకరంగా ఉంటుంది, వర్ధిల్లుతుంది, నా యొక్క సంఘం అంతా కూడా శ్రేష్ఠ కలిగిన సంఘంగా, ఎత్తబడిన సంఘంగా ఎలా మారుతుందని ఏ సేవకుడైతే తలస్తూ ప్రార్థిస్తూ వారి కోసం ప్రయాసపడతాడో ఆ సేవకుడి యొక్క ఆశ దేవుడు ప్రతిఫలం ఇస్తాడండి. ఇదేనా వాక్యం అంటున్న దేవుని యొక్క సంఘమా? మనము దేవుని యొక్క సందులో ఉంటున్నాం. మనము స్తుతి నిలయంగా ఉండాలి, ఆయనకు ప్రార్థించే మందిరంగా ఉండాలి, ఆయన మహిమతో నింపబడిన మందిరంగా ఉండాలి, ఆయన మనతో మాట్లాడే రీతిగా ఉండాలి. అప్పుడు ఇరవై ఎనిమిది నూట ఇరవై ఎనిమిది కీర్తన ఐదు వచనం అంటాడు, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాలు మన జీవితంలో మనం చూస్తామండి. ఆయన దేవుని యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటాయంటే, ఆయన క్షేమము నీ ఇంట్లో ఉంటుంది. ఆయన నువ్వు దేనికి భయపడకుండా ఆయన నీ ఆయన కాపుదల నీ ఇంట్లో ఉంటుంది, ఆయన భద్రత నీ ఇంట్లో ఉంటుంది, ఆయన నిన్ను ఘనపరచువాడుగా ఉంటాడు, నీకు దీర్ఘాయుష్నిచ్చి సంతృప్తిపరిచే దేవుడిగా ఉంటాడండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నాడు, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. అదే కీర్తన కింద వచ్చిన అంటాడు, నీ వలన బలం పొందే మనుషులు ధన్యులు. లాస్ట్ వచ్చిన అంటాడు, నీ యందు నమ్మికించిన వారు ధన్యులు. ఇది నన్ను శ్రేష్టమైన సంఘంగా మారాలి అంటే, శ్రేష్టత కలిగిన కుటుంబంగా మారాలంటే, యేసు ప్రభా నా హృదయం అనే ఆలయంలో నువ్వు వసించిన ఆయన, నా హృదయం అనే ఆలయంలో చింతలు ఉన్నాయి, నిరాశ ఉంది, నిస్పృహ ఉంది, మానసికత ఉన్నాయి, స్తుతులు లేవు నాయన, ప్రార్థన లేదు నాయన, మహిమ లేదు నాయన, నిన్ను ఆరాధించే మనసు లేదు నాయన. దయతో మీరు వస్తే నేను స్తుతించగలను, మీరు వస్తే నా జీవితానికి సమర్పించగలను. అట్టి జీవితాన్ని ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అను అనుగ్రహించలాగున ఆయన స్థానంలో సమర్పించుకుందామండి. అట్టి దీవెన మన అందరికీ దేవుని అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘమంతటి మీదను లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీద సదాకాలం తోడుగుండి ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.